శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మములకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 338వ నామము. ఓం వేదజనన్యై నమః. ఓం వేదజనన్యై నమః. ఓం వేదజనన్యై నమః. అమ్మవారికి పరాశక్తి అని పేరు. జ్ఞానస్వరూపాలైన వేదాలు పరాశక్తి నుండే ఆవిర్భవించాయి. అందుకే అమ్మవారికి వేదమాత అని పేరు. అమ్మవారు విడిచిపెట్టే గాలే వేదములుగా మారాయని స్వయంగా వేదాలే చెప్పాయి. విరాట్ పురుషుని వల్ల వేదములు వచ్చినట్లుగా పురుష సూక్తం కూడా చెబుతున్నది. దేవీ భాగవతం అచ్చులు హల్లులు పుట్టడానికి మూలమైన కుండలినీ శక్తి అమ్మవారే అని వర్ణించింది. తల్లులు చాలామంది ఉంటారు, కానీ తానే జ్ఞానమయి. జ్ఞానాన్ని పంచిపెట్టే తల్లులు ఉండడం అరుదు. ఆ అరుదైన వారిలో సంపూర్ణ జ్ఞానస్వరూపులు ఉండనే ఉండరు. వేదజనని అనగా సర్వజ్ఞాన స్వరూపిణి, సర్వజ్ఞాన ప్రదాత్రి అయినది కేవలం అమ్మవారే అని భావము. మంత్రప్రయోగ విధానం ఫలితం. ఆటిజం నివారణకు అంటే మందబుద్ధి తొలగి బుద్ధిమంతులు అవ్వడానికి. లోకంలో మందబుద్ధులు పుడుతూనే ఉంటారు. తక్కిన యుగాల కంటే కలియుగంలో అలసులు మందబుద్ధులు పెరిగిపోతారని భాగవతం చెబుతున్నది. ఈ మధ్య కాలంలో పాశ్చాత్య దేశాలలో ఈ జబ్బు మరింత ఎక్కువైంది. దీనిని ఆంగ్లంలో ఆటిజం అంటారు. ఈ రోగం కలిగిన వారు సరిగ్గా మాట్లాడలేరు, బుద్ధి అదుపులో ఉండదు, వయస్సుకు తగ్గట్టుగా ప్రవర్తించరు. ఈ విధమైన బుద్ధి జాడ్యం నుండి బయటపడడానికి ఈ మంత్రాన్ని ప్రయోగించవచ్చును. 90 రోజుల పాటు ప్రతిరోజూ ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపం చేయాలి. అవకాశం కుదిరితే 1000 సార్లు చేయడం మంచిది. అమ్మవారి పటము లేక విగ్రహము పూజామందిరంలో పెట్టుకుని ఎదురుగా కూర్చోవాలి. ఒక బిల్వపత్రం అంటే మారేడు ఆకు, ఒక శమీపత్రం అంటే జమ్మి ఆకు అమ్మవారి పాదాల వద్ద ఉంచాలి. ఒక గ్లాసులో లేదా పంచపాత్రలో నీరు తీసుకుని ఆ నీటిని కూడా అమ్మవారి పాదాల వద్ద ఉంచాలి. మందబుద్ధి కలిగిన వారి గోత్రనామాలు సంకల్ప రూపంలో చెప్పి ఆ తర్వాత ఈ మంత్రజపం చేయాలి. జపం అయ్యాక మారేడు ఆకు, జమ్మి ఆకులను అమ్మవారి దగ్గర ఉంచిన నీటిలో వేసి కొంతసేపు నానినాక ఆ జలాన్ని మందబుద్ధి చేత త్రాగించాలి. ఆకును నమిలి మృంగించాలి. ఇలా 90 రోజుల పాటు చేస్తే సందేహం లేకుండా మందబుద్ధులు బుద్ధిమంతులవుతారు. ఓం శ్రీమాత్రే నమః.